Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. అమెరికా ప్రపంచపు అత్యంత శక్తివంతమైన దేశం. అక్కడ జరిగే ఒక్క రాజకీయ నిర్ణయం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపగలదు. అలాంటి దేశాన్ని మళ్లీ గొప్ప దేశంగా మార్చాలనే నినాదంతో ముందుకు వచ్చిన నేతే donald trump. కానీ ఆయన తీసుకుంటున్న కొన్ని ఆవేశపూరిత వివాదాస్పద నిర్ణయాలు ఇప్పుడు అదే దేశ ప్రజల వ్యతిరేకించే విధంగా మారింది. ఇటీవల అమెరికా అధ్యక్షుడిగా రెండవసారి trump ఎన్నికైనప్పటి నుంచి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ప్రపంచ దేశాలపై trump విధిస్తున్న ప్రతీకార సుంకాలు, టారిఫ్ల కారణంగా అమెరికా స్టాక్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపుతోంది. దీంతో trump నిర్ణయాలతో అమెరికాలోని ద్రవ్యోల్బణం, నిరుద్యోగం పెరుగుతుందన్న అంచనాలు మరింతగా పెరిగాయి. ఎటువంటి ముందు చూపు లేకుండా trump తీసుకుంటున్న ఈ నిర్ణయాల వల్ల వాణిజ్య యుద్ధాలు పెరుగుతాయని అక్కడి ప్రజలు తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా పన్నెండు వందల పైగా ప్రదేశాల్లో హ్యాండ్స్ ఆఫ్ పేరుతో వివిధ రంగాల ప్రజలు, శాస్త్రవేత్తలు, వలసదారులు, విద్యార్థులు, సామాన్యులు ఇలా ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ నిరసనలో పాల్గొన్న వేలాది మంది ప్రజలు trump అధ్యక్ష పాలనలో తీసుకుంటున్న నిర్ణయాలను, అలాగే మస్క్ నేతృత్వంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ చేపడుతున్న ప్రభుత్వ ఉద్యోగాల కోతలు, సామాజిక భద్రతా కార్యక్రమాలపై వ్యతిరేకిస్తూ నినాదాలు చేపట్టారు. ఈ ఉద్యమానికి కేంద్ర బిందువుగా నిలుస్తున్న సమస్యలు trump తీసుకున్న ఆర్థిక, సామాజిక, న్యాయపరమైన నిర్ణయాలే ప్రధాన కారణం. మొదటిగా ఆయన ప్రకటించిన టారిఫ్ విధానాలు అమెరికాలోని ఆర్థిక వ్యాపార వ్యవస్థను తలకిందులు చేస్తున్నాయి. విదేశీ దిగుమతులపై అధిక సుంకాలు విధించడం వల్ల మార్కెట్లలో ముడి సరుకుల ధరలు పెరిగాయి. ఫలితంగా వినియోగదారులపై ఆర్థిక భారం పెరిగింది. మధ్యతరగతికి చెందిన ప్రజలు దాని భారాన్ని మోస్తున్నారు. ఇవన్నీ తాము ఎన్నుకున్న ప్రభుత్వ కారణంగా జరుగుతోందని, అంతేకాకుండా వీటి ద్వారా ప్రభుత్వం తమను దోచుకుంటుందన్న భావనను మరింతగా పెంచాయి. అంతేకాదు, trump తీసుకున్న కొన్ని ఫెడరల్ బడ్జెట్ మార్పులు, ముఖ్యంగా మెడికెయిడ్, మెడికేర్, ఫుడ్ స్టాంప్స్ వంటి పథకాలపై నిధులు తగ్గించడం వంటివి సామాజిక సంక్షేమం మీద నమ్మకాన్ని దెబ్బతీసింది. పేద వృద్ధులు, చిన్న పిల్లలు ఆధారపడే ఈ పథకాలను కోత పెట్టడం వల్ల లక్షలాది మంది ఆరోగ్యం, జీవన నాణ్యత తీవ్రంగా ప్రభావితమవుతోంది. trump పాలనలో ప్రభుత్వం సామాజిక బాధ్యతను విస్మరిస్తోందన్న భావన నెలకొంది. ఇక ఇది మాత్రమే కాకుండా ఇమిగ్రేషన్ పై తీసుకున్న దృఢమైన చర్యలు, వలసదారుల అనుమతులను తగ్గించడం, డాక్యుమెంట్స్ లేని విదేశీయులపై దాడులు, కుటుంబాలను విడదీయడం వంటి చర్యలు అమెరికా విలువలతో తీవ్రంగా వ్యతిరేకంగా ఉన్నాయని అనేక మానవ హక్కుల సంఘాలంటున్నాయి.
trump పాలన ఈ విధంగా మానవత్వాన్ని విస్మరించిందన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. అమెరికాలోని వలసదారులు మాత్రమే కాకుండా వారి పట్ల మానవతా దృష్టితో ఉన్న స్థానికులు కూడా ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. శాస్త్రీయ రంగానికి కూడా trump పాలనలో ఎదురైన విఘాతం ప్రజల ఆగ్రహానికి మరో ముఖ్య కారణంగా చెప్పవచ్చు. పర్యావరణ పరిరక్షణ సంస్థల బడ్జెట్ కుదింపు, వాతావరణ మార్పులకు వ్యతిరేకంగా నడిచే విధానాల అమలు, డేటా సెంటర్ల మూసివేత వంటి చర్యలు శాస్త్రవేత్తల నిరసనలకు కారణమయ్యాయి. స్టాండప్ ఫర్ సైన్స్ అనే ఉద్యమం దాదాపు ఈ హ్యాండ్స్ ఆఫ్ ఉద్యమంలో భాగమైపోయింది. ఒకవైపు అమెరికా అంతటా ప్రజలు తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న తరుణంలో trump పాలన కొన్ని టెక్ కంపెనీలకు అనుకూలంగా సాగుతుండటంపై విమర్శలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా ఎలాన్ మస్క్ నాయకత్వంలోని కొన్ని గవర్నమెంట్ ఎఫిషియన్సీ కార్యక్రమాలు సామాన్యులకు వ్యతిరేకంగా ఉన్నాయన్న అభిప్రాయం ఏర్పడింది. ప్రజాధనాన్ని ప్రైవేట్ టెక్ కంపెనీల కోసం వినియోగించడం వంటి ఆరోపణలపై పెద్ద ఎత్తున అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇది కేవలం ఒక పార్టీకి వ్యతిరేకత కాదని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే పోరాటమని నిరసనకారులు చెబుతున్నారు. ప్రజల హక్కులను కాలరాసే విధంగా ప్రభుత్వ కార్యక్రమాలు నడవకూడదని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ విధంగా చూస్తే trump పాలనపై ప్రజల నిరసనలు ఒక సాంఘిక ఉద్యమంగా మారుతున్నాయి. ఇది రాజకీయం మాత్రమే కాదు, ప్రజల జీవన విధానాన్ని నిలబెట్టుకునే ఉద్యమం కూడా. ప్రజలు తమ జీవితాలలో నేరుగా అనుభవిస్తున్న కష్టాలను ప్రశ్నిస్తూ పాలకులకు తమ బాధలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక రకమైన అమెరికా పునర్నిర్మాణ యత్నంగా కూడా చెప్పుకోవచ్చు. ఇంతమంది వివిధ రంగాల ప్రజలు ఒక్కటై ఈ ఉద్యమంలో భాగమవడం అంటే ఇది ప్రభుత్వానికి ఒక ముఖ్యమైన హెచ్చరికగా చెప్పవచ్చు. ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన పాలన ఎంత శక్తివంతమైనదైనా నిలవలేదని చరిత్ర చెబుతుంది. trump పాలనకు వ్యతిరేకంగా ఎదురవుతున్న ఈ ఉద్యమం ప్రజల స్వరం ఎంత బలంగా ఉండగలదో మరోసారి రుజువు చేస్తోంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిణామాల దృష్ట్యా trump తీసుకునే చర్యలు మూడు దిశలలో ఉండే అవకాశం ఉంది. మొదటిది ఉపేక్ష. trump తరచూ తనపై వ్యతిరేకంగా వచ్చే ప్రజా అభిప్రాయాలను ఫేక్ న్యూస్గా, లిబరల్ డ్రామాగా తిప్పికొట్టే ఆలోచనలో ఉన్నారని అంచనాలు వెలువడుతున్నాయి. ఈ నిరసనలను పెద్దగా పట్టించుకోకుండా వాటిని తక్కువ చూపించడానికి సోషల్ మీడియా, మీడియా వేదికల్లో దుష్ప్రచారం చేసే అవకాశం కూడా ఉంది. అయితే గతంలో కూడా women's march, Black Lives Matter ఉద్యమాలను కూడా ఆయన మొదట ఇటువంటి తీరుతో అణిచివేయడానికి ప్రయత్నించారు. ఇక రెండవది రూల్ ఆఫ్ లా ద్వారా అణిచివేత. trump గతంలో అనేక సార్లు నిరసనలకు లాఠీ చార్జీలు, అరెస్టులు, జాతీయ గార్డ్ను వాడటం వంటి పద్ధతులను ఎంచుకున్నారు. ఇప్పుడు కూడా హ్యాండ్స్ ఆఫ్ ఉద్యమం మరింత తీవ్రతరంగా మారితే ఇది దేశ భద్రతకు ముప్పుగా మలచి కఠినమైన న్యాయ భద్రతా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇందులో భాగంగానే ప్రదర్శనలకు అనుమతులను నిలిపివేయటం, అరెస్టులు, నిరసన స్థలాల మూసివేత మొదలైన చర్యలు తీసుకోవచ్చు. చివరగా మూడవ అంశం, ప్రజల ఆగ్రహం మరింత పెరిగితే trump ఓ భాగాన్ని సర్దుపేటు చేసే ప్రకటనలు చేయొచ్చు.
ఉదాహరణకు కొన్ని సంక్షేమ పథకాలపై నిధులు పునరుద్ధరించినట్లు ప్రకటించడం, కొన్ని కఠిన ఇమ్మిగ్రేషన్ పాలసీలను సడలించినట్లు చెప్పటం వంటివి చేసే అవకాశాలున్నాయి. కానీ ఇది సాధారణంగా ఆయన ప్రచారాల ద్వారా ప్రజల నమ్మకాన్ని తిరిగి పొందేందుకు తీసుకునే వ్యూహాత్మక చర్యగా ఉంటుంది. నిజంగా ఈ విధానాల మార్పు జరిగిందా అన్నది అనుమానంగా ఉంటుంది. మొత్తానికి ఈ నిరసనపై ట్రంప్ స్పందన ఎలా ఉంటుంది? ప్రజల సమస్యలపై సీరియస్గా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటారా, లేక ఒక ప్రజాస్వామ్య నాయకుడిగా పరిగణించి స్పందిస్తారా, లేక కేవలం రాజకీయ తంత్రమేనని నిర్లక్ష్యం చేస్తారా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది.